మీరు చూస్తున్నది చికెన్ తవ్వ పులావ్. ఇంట్లో మిగిలిన చికెన్ కర్రీ ఉంటుంది కదా, దాంతో తయారు చేసే తవ్వ పులావ్ అనమాట. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఒకసారి రెసిపీని ఫాలో అయిపోండి. తవ్వ పులావ్ చేయాలి అంటే ఫస్ట్ మన ఇంట్లో మిగిలిపోయిన చికెన్ ఉంటుంది కదండి, ఆ చికెన్ పీసెస్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేయండి. ఫస్ట్ ఇట్లా మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేయండి, లేదా చేత్తో ఇలా తీసినా వచ్చేస్తుంది. ఫస్ట్ ఇలా కట్ చేసుకోండి. అది ఫ్రై అయినా రెగ్యులర్ చికెన్ కర్రీ అయినా ఏదైనా సరే మిగిలిన చికెన్తో ఇలా చక్కగా పులావ్ చేసుకోవచ్చు. చికెన్ రెడీగా ఉంది, వేసేస్తున్నా. కొంచెం చికెన్తో మంచిగా ఇద్దరు ముగ్గులు తినేలాగా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. నేను కొంచెం హోటల్ స్టైల్లో చేస్తున్నాను, అందుకని బాస్మతి బియ్యం ఉడికించి పెట్టుకున్నాను. లేదంటే మీరు ఇంట్లో ఉన్న సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఇలా కొంచెం పెద్ద తవ్వు ఉంటే బాగుంటుంది. దీంట్లో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇట్లా ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి కొంచెం వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఇవి కొంచెం వేగనివ్వాలి. వెజ్ తవ్వ పులావ్ కూడా ఆల్రెడీ మన దగ్గర చేసామండి, మన వీడియోలో ఉంది, చూడొచ్చు మీరు. అలాగే కొంచెం ఉల్లిపాయలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలోనే కాస్త ఉప్పు వేసేయండి. చికెన్ కర్రీలో ఉప్పు ఉంటుంది, రైస్కి సరిపడా ఉప్పు ఇక్కడ వేసుకోండి. సో ఇలా ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత ఇందులో కొన్ని టమాటాలు వేసుకోండి. నేను లోపల ఉన్న గింజలు తీసేసి సన్నగా కట్ చేసి పెట్టా. ఇందులోనే కొద్దిగా వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా 2 స్పూన్స్తో కలిపితే మీకు ఈజీ ఉంటుంది తవ్వా పులావ్కి. ఇలా మసాలా వేగిన తర్వాత ఇప్పుడు మిగిలిన చికెన్ ఉంది కదా, దాన్ని కట్ చేసాం కదా, అది ఇందులో వేసేద్దాం. మసాలా అంతా ప్రిపేర్ చేసేసాం. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, బాస్మతి రైస్ కావాలని ఏం లేదు, మీరు సోనా మసూరి రైస్ కూడా వేసుకోవచ్చు. రైస్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోండి ఇలా మంచిగా. ఇప్పుడు మిక్స్ చేసుకోవడమే.
మెల్లి కలుపుకోవాలి. పులావ్ అయ్యేటప్పుడు ఏంటంటే కొంచెమే కొంచెం వాటర్ చల్లండి, డ్రై అవ్వకుండా ఉంటుంది, లైట్గా మంచి మాయిశ్చర్గా అవుతుందన్నమాట. ఫస్ట్ మనం వేసింది చల్లగా ఉన్న అన్నం వేసాం కదా, అన్నం మళ్ళీ వేడయ్యే వరకు పెనం మీద ఉంచాలన్నమాట. ఇలా పొగలు రావాలి. ఫైనల్గా పులావ్ రెడీ అయిపోయింది వేడి వేడిగా. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకోవడమే. చూడండి ఎంత బాగుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో చికెన్ కర్రీ మిగిలితే చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా వేరే ఏ కర్రీ అయినా మీరు ఇలా పులావ్ చేసుకోవచ్చండి. తవ్వ పులావ్ అంటారు, చాలా బాగుంటుంది. అంతే, ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూ ఉండండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే ఛానల్ని చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, బెల్ బటన్ ఒత్తొచ్చు కదా, షేర్ చేయొచ్చు కదా. చలో బాయ్.